ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బైండ్ల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని బైండ్ల భవనీయ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మిట్టపల్లి గణేష్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మండల స్థాయి బైండ్ల భవనీయ సంఘం సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రతి నియోజకవర్గంలో బైండ్ల భవనీయ సంఘాలను ఏర్పాటు చేసి బైండ్ల కులస్తులను దేవాలయాలలో పూజారులుగా నియమించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. బైండ్ల కళాకారులను గుర్తించి పెన్షన్లు ఇవ్వడంతో పాటు అర్హత కలిగిన వారికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలను కూడా బైండ్ల కులస్తులకు అందేలా చూడాలన్నారు. బ్రాహ్మణుల తర్వాత పూజారులుగా వ్యవహరించేది తామేనని, కాబట్టి ప్రభుత్వం తమను గుర్తించి దేవాదాయ శాఖలో బైండ్ల కులస్తులను పూజారులుగా నియమించాలని విజ్ఞప్తి చేశారు.
కోశాధికారిగా ఒకరు, సహాయ కార్యదర్శులు ఇద్దరు, కార్యవర్గ సభ్యులు ఇద్దరు, మొత్తం పదమూడు మందితో కమిటీ ఉంటుంది. ఒకవేళ మండలంలో ఒక పది మంది ఉన్నా ఐదుగురు ఉన్నా కమిటీ వేస్తాం. ఎందుకంటే మీరు ఫస్ట్ పనిచేసిన వాళ్ళు పెట్టుకో, లేపెట్టుకోరు. ఎందుకంటే నేను ఇప్పుడు నాకు తమ్ముడు తెలియదు, ఈ విక్రమ్ తెలియదు, మీరు అనుకొని చేయండి, అది చెప్తున్నా.
మహిళల ఐక్యత, మహిళల ఐక్యత, జై మహిళ, జై మహిళ, జై మహిళ.
నా పేరు మిట్టపల్లి గణేష్, నేను రాష్ట్ర బైండ్ల భవనీయ సంఘ ఉపాధ్యక్షుడిని. ఈరోజు హుస్నాబాదు నియోజకవర్గంలోని మూడు మండల కమిటీలు బైండ్ల భవనీయ సంఘ మండల కమిటీలు ఎన్నికి ఈరోజు ఇక్కడికి ఇచ్చేసాము. మేము ఒకటే ఇక్కడ నుంచి మేము కోరుచున్నది ఏంటంటే ప్రభుత్వాన్ని, ఇంతకుముందు ప్రభుత్వాన్ని కోరినాం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే మాకు బైండ్ల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఇంకోటి ప్రతి నియోజకవర్గంలో బైండ్ల భవనీయ సంఘాలు ఏర్పాటు చేయాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి మాకు ఇంతకుముందు బైండ్ల పూజారులుగా మాకు ఎండోమెంట్ దేవాలయాల్లో మాకు బైండ్ల పూజారులుగా నియమించాలని, బైండ్ల కళ కళాకారులుగా గుర్తించి బైండ్ల కళాకారులుగా గుర్తించి బైండ్ల కళాకారులను మాకు ప్రతి నెల పింఛను ఇవ్వాలని చెప్పి, అలాగే కళాకారుల జాబులు కూడా మాకు ఇవాళ సంస్కృతి శాఖలో మాకు జాబులు కూడా పెట్టేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దేవాదాయ శాఖను ప్లస్ ముఖ్యమంత్రిని కూడా కోరుతున్నాము. మా బైండ్ల కళాకారులకు వాయిద్యాలు కానీ దానికి కూడా మాకు కార్పొరేషన్ తరఫున మాకు ఇప్పించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాం.
కాంగ్రెస్ పెట్టిన ఆరు గ్యారంటీలలో కూడా మా బైండ్ల కులస్తులకు కూడా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి అందేలా మాకు ప్రభుత్వం చూడాలని చెప్పి, ఎందుకంటే ఈ ఉపకులాలలో మా బైండ్లకు ఏది అందుతలేదు, మా దగ్గరికి పది ఫలాలు అందలేవు కాబట్టి మాకు కూడా గుర్తించి బైండ్లకు గుర్తించి మాకు కూడా ఆరు ఫలాలు కూడా అందాల అందేలా చూడాలని ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో అందరూ సహకరించి మాకు సహకారం చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము. ఎందుకంటే మేము ఇంతకుముందు ఒక్క బైండ్లలో కూడా మాకు ప్రతి ఫలాలు అందలేదు. ఎందుకంటే ఉపకులాలు ఉన్న యాభై తొమ్మిది కులాలలో అందరూ ఒక మాల మాదిగలే ఉప ఉపయోగపడ్డారు, కానీ మాకు ఒక్క ఒక్కటి కూడా మాకు ఫల అతి ఫలాలు అందలేని చెప్పి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. ఎందుకంటే మమ్మల్ని కూడా గుర్తించురు. ఎందుకంటే బైండ్లలో ఉన్నాం మేము పూజారులము, ఎందుకంటే మేము బ్రాహ్మణులు ఎంత మేము బ్రాహ్మణుల కంటే ఎక్కువ మమ్మల్ని గ్రామ దేవతలను కొలిచేటోళ్ళు మేమే. అందుకని మేము కూడా ఏం చెప్తున్నాం అంటే మమ్మల్ని కూడా గుర్తించి కళాకారులకు గుర్తించి మాకు కూడా ఎండోమెంట్ల పూజలుగా నియమించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
శివకుమార్, బైండ్ల భవనీయ సంఘం జిల్లా అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు అక్కన్నపేట, కోహెడ, హుస్నాబాద్ మండల కమిటీ ఏర్పాటు చేసుకోవడం కోసం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ముందుగా అందరి కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం ఒకటి ఏంటంటే, బైండ్ల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి మా సంఘం తరఫున. అంతేకాకుండా మాకు ఎండోమెంట్ నుంచి మాకు పింఛన్ కానీ లేదంటే వాయిదాల కోసం కానీ మాకు ఖర్చులకు ఇవ్వాలి. మాకు పింఛని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గవర్నమెంట్కు మేము మా సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.